ఇవాళ వచ్చేసి ఏంటంటే మొత్తం ఎంకలు చూపిరా, ఆ అడవిలో అయితే తీసుకోబోతున్నాం.
ఖుషి అన్న పిలుస్తుంది.
మా అరుంధతమ్మవి నువ్వే కదమ్మా.
తెలుగు తక్కువగా మాట్లాడొద్దు చంద్రమా.
ఎందుకన్నా అంత చీకటి ఉందన్న?
అరే
ఏది దయ్యాన్ని నాకు చూపించు.
ఏం లేవు. ఏ అనం నాడు మజాకాడుతారు కాల్పీలు పోయి.
చాలా విచిత్రంగా నడుస్తారు. వద్దన్న. ఇంకా లేవన్నా ప్లీజ్ అన్న. అగో అన్నా అన్నా.
అగురా.
So welcome back to Pareshan family. So guys, ఇవాళ వచ్చేసి ఏంటంటే మొత్తం ఎంకలు చూపిరా, ఆ అడవిలో అయితే తీసుకోబోతున్నాం. ఓన్ తీసుకోపోతున్నాం అంటే ఖుషిని తీసుకోపోతున్నాం అనమాట. సో ఈ చీకటిలో ఆమెకు తీసుకోపోతే ఆమె భయం పడుతుందా లేదా అనేది వీడియోలో అయితే చూద్దాం. ప్రెసెంట్ అయితే నువ్వు జల్దీ పోయి ఖుషిని తీసుకురాపో. కట్టప్ప ఇగో ఈ ఆడియో పట్టుకో, జల్దీ జల్దీ పోయి.
ఏమని చెప్పాలా? అన్న రమ్మంటుండు. బబ్బును రమ్మను.
వండుకునే టైంలో ఏమన్నా వాకింగ్
టైం చూపి మీ ఫోన్ సో గైస్ ప్రెసెంట్ అయితే టైం చూడు ఇగో.
పోరా.
అమ్మ మేము ఆల్రెడీ పోయినాం వాకింగ్ కి, నువ్వు పోయిరా పో. ఆమెను తీసుకోపోయి
తీసుకోదాం రా, ఏమైతుంది ఏం కాదు.
నేను తీసుకో, మాదంతా అయిపోయింది. ఖుషి
మాట్లాడరా.
ఎందుకు మాట్లాడుకుంటా?
చీకట్లా చిందామేమ ఏమైతదు.
మసక చీకటిలో మల్లె తోట వెనకాల మసక మసక
వీళ్ళు పండుకోమంటే పండుకోకుండా వస్తుంది. ఖుషి అన్న పిలుస్తుంది.
మా అరుంధతమ్మవి నువ్వే కదమ్మా.
తెలుగు తక్కువగా మాట్లాడొద్దు చంద్రమా. నేను జయచమ్మని కాదు.
ఏమో ఎందుకు రమ్మంటుంది నీకు. తొందర్రా.
చెప్పొద్దు అక్కకి.
ఒక మంచి పాట పాడు ఖుషి ఇప్పుడు.
మంచి పాట
అంటే నైట్ టైంలో సైలెంట్ ప్లేస్ ఉంది అనుకో, ఒక పాట ఉంటుంది, నేను వీడని నేనే అట్లా.
అన్న ఏమైనా నా పిలిచినావు?
ఏ పండుకోలేదన్న, ఫోన్ ఒత్తుకుంటా వస్తుంది.
ఏడికన్నా?
వాకింగ్.
ఇప్పుడు ఎందుకన్నా అంత చీకటి ఉందన్న?
అరే
ఏ
ఏది దయ్యాన్ని నాకు చూపించు.
ఏమైతుంది?
ఫోన్
వాళ్ళు వస్తలేరు చూడ.
మేము ఎందుకు రా, మేము ఆల్వేస్ ముంగడు ఉంటాం అన్న.
మంచిగా అన్నారా?
చూడన్న మొత్తం వద్దన్నా, భయం అవుతుందన్న. వద్దన్నా. ఈ టైంకి ఎందుకన్నా వాకింగ్ పొద్దు పొద్దు పోదామన్నా.
అరే అప్పటి నుంచి ఏం చేస్తున్నావు? పండుకోడు, ఫోన్ ఒత్తుకుంటూ వస్తుంది ఇట్లా. ఏ ఇక్కడ మంచిగా వ్యూ పాయింట్ బాగుంటుంది నైట్ టైం నడిస్తే.
ఏంది?
నడవలేము కదా.
Night time
ఎందుకు ఆ డ్యామ్ ఓపెనే ఉంది.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
వద్దన్నా, ఎట్లుంది చూడన్నా ఇంకా మొత్తం.
ఎందుకనే ఎక్స్పెరిమెంట్లు అన్న ప్లీజ్ అన్న, ఇట్లా ఇగో ఇట్లా ఇట్లా భయం అవుతుంది, సీరియస్ గా భయం అవుతుంది.
ఏమో అన్న నాకు తెలియదు అన్న, పోదామన్నా ప్లీజ్ అన్న. కట్టప్ప కళ్ళు పోయినా నీకు? అగో ఏమో ఉంది.
ఏం లేవు.
ఏ అన్న నాడు మజాక్ ఆడుతారు కాల్పీలు పోయి. ఏం లేదన్నా.
అన్న వెళ్ళిపోదామన్నా, అవసరమా అన్న, ప్లీజ్ అన్న.
సెట్ చేసినావా అన్న? సెట్ చేసినావా?
అన్న వద్దన్నా.
అన్నా ప్లీజ్ అన్న, నీకు జ్వరాలు గిరాలు వస్తాయన్నా, నువ్వు భయంతో ఆడుకుంటావేమన్నా నువ్వు.
ఏం లేదన్నా,
కాలు మొత్తానా.
కట్టప్ప నీకు ఏతే ఎంజాయ్మెంట్ ఇవన్నీ
కనిపిస్తలే అన్న. ఏడు ఏ పిచ్చా నీకు?
గుడ్డు అన్నాను.
ఏ వీళ్ళు యాక్టింగ్ చేస్తున్నా రాబడుతుందని
నువ్వేందన్నా, ఇంకేమవుతుంది?
అన్న రేపు రాబడతాను ఇట్లా చేస్తున్నా నడు.
వద్దన్నా ప్లీజ్ అన్న.
అరే చూసాం ఆగు.
వద్దన్న వాకింగ్.
అరే మేము వస్తలేమా? మేము గుట్టంగా వస్తున్నాం.
అరే అరే ఆగు, ఏడవోతావు ఆగు, చూద్దాం.
మేము గుట్టంగా
దయాలు గీయాలంటే నేను దూరం
అన్న ప్లీజ్ అన్న.
అరే దయ్యం గియ్యం ఎందుకు ఉంటుంది?
నడుము వద్దన్న, ఈ లొల్లిలు మాకు సెట్ కావాలన్న.
యాక్టింగ్ చేయకు, నడు.
ఫస్ట్
రాబడతా అని అట్లా చేస్తున్నా.
గుడ్డు అన్న.
ఏడుంది?
ఏమో ఉందా అన్న, నేను చూసినా.
ఏడలేదన్న యాక్టింగ్ చేస్తున్నా.
అన్న ఆడు ఉన్నారు అన్నయ్య, అన్న ఆడు ఉన్నారు అన్న. అన్న
అన్న వద్దన్నా, అన్న వద్దన్నా. అగో ఏమో ఉందన్న,
అన్న వద్దన్న, ఇంకో వద్దన్న ప్లీజ్. ఎవరు ఉన్నారు ఆడ వాక్ చేస్తారు, వద్దన్న.
చూద్దాంపా ఒకసారి పోయి చూద్దాంపా.
ఎవరు కనిపిస్తుందా? నీకు వీడియోలో?
అన్న చాలా విచిత్రంగా నడుస్తారు, వద్దన్న.
అన్న వద్దన్నా ప్లీజ్ అన్న వద్దన్నా.
అరే దా, ఏం కాదు. అరే చూసాం, ఇక్కడ రా, ఇక్కడ రా.
నువ్వు ఇంకా ఆడున్నారంటే ఆడికి వద్దన్నా వద్దన్నా, నేను వెళ్ళిపోతా ప్లీజ్ అన్నా.
అరే నడు, అరే ఇక్కడ రా. అరే ఆగు అన్న, ఆగు నడు.
అగో అన్న, అన్న వద్దన్నా, అన్న ఏమన్నా, అన్న ఏమన్నా, నేను పోతానా ప్లీజ్ అన్న.
అరే ఈడే వచ్చేసిందిరా. అరే అటు పోకు, అటు పోకు, అటు
వద్దన్నా అమ్మ.
రాగో.
అన్నా నువ్వు అన్న, నువ్వు ఏం చేస్తున్నావు?
అరే కుక్కలు కూడా మొరుతున్నాయి, కుక్కలు కూడా
అన్నా
అమ్మా అన్నా ఏముందన్న, నువ్వు చెప్తే వింటలేవు
మొరుతున్నాయి. ఆడికెళ్ళి ఇట్లా వచ్చేసిందా?
కుక్కలు మొరుగుతున్నారా?
ఇట్లా వచ్చిందా?
ఉరికొచ్చేలోపు వచ్చేసింది.
అవురా, ఆడికెళ్ళి దయ్యం ఉంటే అరే అది ఉంటే ఈడికిట్లా వస్తుంది.
అన్న వద్దన్న ప్లీజ్ అన్న,
అన్న. అన్న వద్దన్నా
ఈడికిట్లా వస్తుంది.
అనవసరంగా అన్న ఈ టైంకి ఈడ పిలిపించి వాకింగ్ గీకింగ్ అని చెప్పి ఏదేదో చేస్తున్నావు అన్న నువ్వు.
అరే నేనేం
వద్దన్నా అన్న ప్లీజ్ అన్న.
అన్నా అన్నా అన్నా
ఆడికెళ్ళి ఈడికిట్లా వచ్చిందా? మేము సరే మీరు అంటురు ఆడేమని
అన్న ఎందుకన్నా చెప్తే
వద్దన్నా అన్న
ఆడికెళ్ళి ఈడికి అంటలేము.
వింటలేవన్నా ప్లీజ్ అన్న. అగో అన్నా అన్నా అన్న నీకు ఈ టైంలో ఎందుకన్నా వాకింగ్?
అగో అగో ఇటు ఈడికెళ్ళేమో సపోర్ట్ వచ్చింది.
అన్నా అన్నా అమ్మా
అరే ఈడికెళ్ళేమో సపోర్ట్ వచ్చింది.
నడి రోడ్డు మధ్యలో నిల్చోబెట్టి అన్న ఏందన్నా ఇట్లా టార్చర్ ఇది
అన్న ప్లీజ్ అన్నా.
అరే అది ఎవర్రా? ఏందిరా ఇది?
అన్నా? అరే ఏమన్నా అన్నా ఏందన్నా ఇది ఊకే
అరే నడవన్నా, ఎందుకు లేని పని
అన్నా అదేమో రివర్స్ వస్తుంది అన్నా. అమ్మా అన్నా
అరే ఇదేంది? అరే ఇదేందిరా ఒకటి పోయి ఒకటి అవుతుంది. అరే ఇదేందిరా?
అన్నా నువ్వు చూస్తున్నావేనన్నా పా అన్నా అన్న పా.
అన్నా అది ఓరన్నా
అరే మళ్ళీ ఇటు వచ్చి అరే అది ఎవరు ఉన్నారా?
మనోడు
ఓర్రా అది ఓర్రా?
అన్నా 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 అన్నా
అరే అడుకో అడుకో
అన్నా అరే ఎందుకన్నా నువ్వు
అన్నా ప్లీజ్ అన్న రా అన్న, నువ్వు ఆడేం చేస్తున్నావు అన్నా?
అన్నా లేని పని పెడతావు అన్న నువ్వైతే నడవన్నా వద్దు.
అన్నా నిల్చొని సినిమా చూసినట్టు చూస్తున్నావు అన్న పా అన్నా.
ఆగు. ఏ నువ్వు మీ లోపలికి అసలు ఊరు. ఖుషి నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
అన్నా?
అన్నా మేము కూడా పోతాం అన్న.
అరే వెళ్ళిపో. అరే మీరేడ పోతురు?
ఏ ఆగ్రనా
ఆగు ఇక్కడ.
ఏమి తప్పు చేశానే ఇంత శిక్ష వేసావే.
ఏందన్నా అవి అంత? అరే అన్నా ఈయన సెట్ చేసినావు ఆమె
మళ్ళీ అడగండి ప్లీజ్ అన్న, కాలు మొక్తా అన్న.
లేదు లేదు, వీళ్ళు సెట్ చేసిన అది చేయలే, అది నేను చేయలే, అది అరే నిజంగా చేయలేదు అన్న.
అరే పెట్టలేమురా నాయన, ఈమెను పెట్టి కరెక్టే అన్న.
అదేందో ఊరు కనుక్కోవాలి.
అన్నా ఏం కనుక్కుంటావు అన్న?
అరే నీకు ఎందుకన్నా అవన్నీ, నీకు ఎందుకు వస్తూనే ఉంటాయి, వంద వస్తాయి.
మనిషి అన్న మాట్లాడనీకి కనుక్కోనికి అన్న కనుక్కుంటా అంటుండేంద్రా అన్నా.
అరే అది అమ్మాయివా ఊరు?
అవునన్న అమ్మాయి అన్నా అరే ఆడ జుట్టే అన్నా, మొత్తం ఆ జుట్టే ఉందన్న, తలకాయ లేదా మీకు?
అమ్మాయి వెనకకి ఎట్లా పోతుంది అన్న? నాకు
ఏడిగా ఉరుక్కుంటూ వస్తుంది ఏంద్రా ఇది?
ఎవరున్నారు?
ఎవరు ఉన్నారు లోపల?
ఎవరున్నారు?
ఏమన్నా ఎవరు ఉన్నారు?
అక్కుంది పో లోపలికి.
లేదన్న, ఎవరు లేరు.
అక్కడేదా
ఏం చేద్దాం రా, అది ఎవర్రా?
నన్ను ఎందుకు అడుగుతున్నావు అన్న? నాకు తెలియదు అన్న.
అన్నా నేను నీకు స్టార్టింగ్ ఏం చెప్తున్నా అన్నా. పోతుందన్నా పోతుంది చూడు ఒకసారి.
అన్న పోతుంటే ఎందుకు పోతున్నావు అన్న నువ్వు?
అరే ఆవు, మీరు కామోసి ఉండరు.
రారా నువ్వు.
అరే అన్నా పో అన్నా,
ఎందుకు లేని అంటే పెట్టినావన్నా వాళ్ళు ఎవరని తెలియదు
అన్న చూడండి ఎంత ఘోరంగా ఉందన్న అది.
అందుకనే చెప్తున్నా అన్న, ఈ మజాక్ మజాక్ ఆడేటివి నిజమైతే అంటే నువ్వు వినవేమన్నా ఊకే.
మళ్ళా వద్దానా నీ కాలు మొక్తానా రానా?
అరే కనిపిస్తలేదన్నా, కనిపిస్తలే.
ఇమ్రాన్
అన్న మాయమైపోయింది, కనిపిస్తలే.
అరే అన్నా ఇవి అరే
అరే వద్దన్నా అన్నా, ఇడ లేని ఒకటి అయితే అన్న ఎందుకు చెప్తే వినన్నా.
అన్నా అన్న ప్లీజ్ అన్నా, అన్న నీకెందుకన్నా, నువ్వు సిఐడి అన్న పా అన్న నువ్వు. అన్న మాయమైపోయింది అన్న, ఏడికైనా రావచ్చు అన్న, పా అన్న పోదాం.
అరే అదేమో ఉంది హర్ష, నిజంగా అదేమో ఉంది.
అన్నా నేను నీకు మజాక్ మజాక్ నిజమైతే అంటే వింటలేమన్నా.
అరే ఇది
తీరా నాయనా ఇవన్నీ ఈ తెల్ల బట్టలు ఇట్లా చేసే ఇటు దాకా తెచ్చిర్రు మీరు మజాక్ మజాక్ చేసి.
ఎట్లయితుందన్నా? వద్దన్నా, పోదామన్నా.
అరే లేదురా, అదేందిరా అసలు?
అసలు నాకేం తెలుసు అన్న.
అన్నా ఈడ అన్నా ఈడ మంచిగా లేవన్నా, ఇదంతా ఈడ తిరగొద్దు, నడు అన్న పోదాము.
అన్నా
ఏముండొచ్చు?
అన్నా నాకేం తెలుసా నన్ను అడిగితే అన్నా కనిపిస్తలేరు వాళ్ళు లేరు అన్నా.
అన్న పా అన్న, ఎందుకన్నా? అరే అన్న ఎందుకన్నా అన్నా అన్నా
అరే వదిలే అన్న కనిపిస్తలే కదా అన్నా.
ఏమో సపోర్ట్ వస్తుంది.
అన్నా నువ్వు అవి మజాక్ మజాక్ నిజమైతున్నాయి అన్నా, నీకు అర్థమైతే నీకు స్టార్టింగ్ అది చెప్తున్నా అన్నా.
అన్నా పా అన్న ప్లీజ్ అన్న, నీకు ఎందుకన్నా నువ్వు అన్నాను,
ఆడా పోతున్నావు, వచ్చి లోపలికి వచ్చేసి అయిపోతుంది,
ఏముండొచ్చు? ఏముండొచ్చు?
ఏదో ఒకటి ఉండని అన్న, ఏది ఉంటే
లోపలికి వెళ్ళిపోతే అయిపోతుంది. కానీ
నీకెందుకన్నా?
మనకెందుకన్నా.
అరే అగో అన్నా అది ఇటు అటు ఇటు అటు అవుతుంది అన్న, పా అన్నాను.
ఏమన్నా వస్తుందా తెలుసుకుంటా అది. పోదాం నడు.
ఏమైంది
ఏముండొచ్చు?
ఏమో అన్నా ఈడ ఈడ ఏదో ఒకటి చేస్తారన్నా, చెప్తే
అన్నా ఏడా ఇంతకు ముందు చేత వాళ్ళు అవి ఇవి కూడా చేస్తారన్నా, వద్దన్నా, మంచిది కాదన్నా.
అరే మరి తెలిసి ఎందుకురా నాయన తెల్ల బట్టలు వేసుకొని చేస్తూ చెప్పాలి కదా నాకు మొన్న.
అరే ఇది అన్న చెప్పిండని చేసిండ్రా నాయన.
అన్నా అన్న చెప్పిండని చేసినామన్నా, అది ఎవరో తెలుసన్నా, అది నిజంగా వస్తుందని.
అవును అన్నకు కూడా చెప్పాలా ఇవన్నీ మజాక్లు వద్దన్నా నిజమైతే అని చెప్పాలా.
అన్న అన్న నుంచి ఆగుతా ఇది
మజాక్ మజాక్లు వద్దు నిజమైతే అని చెప్పాలరా భయ్.
అన్న? మళ్ళీ పోతాయిందన్న నువ్వు. అన్న నీకెందుకన్నా?
మళ్ళీ మాయమైపోయింది అరే మళ్ళీ మాయమైపోయింది.
వద్దన్నా ప్లీజ్ అన్న, వెళ్ళిపోదాం అన్న ప్లీజ్. అగో మళ్ళీ మా అన్న ఇప్పుడు ఆడుంది, ఇప్పుడు ఈడికి రావచ్చు అన్న సడన్ కదా అన్న ప్లీజ్.
అరే మీరు ఏమని చేసుకోరు, మేము లోపల పోతాం అన్న.
అరే అన్నా
అర్చన నడు గంగా నడు లోపట.
ఇగో అన్న నేను పోతా
అరే ఏముండొచ్చురా అది, ఏముండొచ్చు?
అన్నా ఈడ ఏముంటాయని తెలియదా అన్న?
ఇది ఇక్కడ మంచిది కాదన్న, మొత్తం కోళ్ళు
మంచిది కాదు చెప్పింది
అన్నా.
గీళ్ళు కోసి తీసి
నువ్వు.
వాళ్ళు ఇక్కడ ఉంటారు, ఆయన చెప్తే ఇంటలేవు ఎందుకన్నా?
తీసి కోసి వేస్తారన్న. మంచిది కాదన్న ఈడ.
అరే ఆడ అన్నాడ 3 రోజులు ఉన్నాయి, వద్దా నా చెప్పింది నువ్వు అర్థం చేసుకో.
అన్న ఈడ అసలు మంచిదే కాదన్న, ఏ పడితే తిరుగుతుంటాయి అన్న.
నువ్వు ఇప్పుడు నువ్వు వద్దానా
వద్దన్న పోదాం పదన్న, ఇక్కడ ఏ పడితే తిరుగుతుంటాయి అసలుకి.
నిజమైతే అన్న ఇవన్నీ నేను ముందుకే ముట్టుకుంటున్నా అన్న, మజాకొద్దన్నా. నిజమైతే అంటే వింటుర్రా ఎవరైనా వింటుర్రా మాటలు?
లేపుతామా?
పండుకున్నా ఆయన.
వద్దానా? వండుకుని పొద్దున్న నుంచి పనుల మీద ఉండే.
పండుకున్నాడు అన్న.
ఏ పని ఏం చేస్తాడన్నా దాన్ని?
నీకు ఎందుకన్నా, నువ్వు ఏం చేస్తావు తెలుసుకొని.
అన్న వదిలే అన్న, మనం ఒక రోజు 2 రోజులు ఉండి వెళ్ళిపోతాం, మనకి ఎందుకని ఇవన్నీ.
అరే అన్న ఆయన ఇట్లాంటివి మస్తు చూసిండు, ఇదేం కొత్త కాదు. ఆయన వండుకుని పోనీ నడు మనం ఓంపా.
పానా నువ్వు ఆనా నువ్వు ఎందుకు సిద్ధ చేస్తున్నావు అన్న? పాన వద్దన్నా నీకు ఎందుకన్నా
అన్న వీడియో అయితే చూపిరా అన్న, కేపన్నా చాలా నా తీసుకొచ్చే చూపి, అలా వీడియో చూపిస్తా తమ్ముడా అన్న.
ఆహా, అది ఏందో తెలియాలి కదా మనకి.
వడ్లే అన్న మనకి ఎందుకన్నా, 2 రోజులు వెళ్ళిపోతాం వీడికని.
అన్న, మళ్ళీ వస్తా అన్న, వెళ్ళిపోదామన్నా.
ఈ వీడియో పెట్టకండి
వద్దు మళ్ళా పెట్టద్దు.
ఈ వీడియో పెట్టకండి, పెట్టకండి.
పానా నువ్వు అయితే వా ఫస్ట్.
అరే మీరు పోరి, సరే మీరు అందరు పోరి, మీరు పోరి.
అన్న, లేనిది మళ్ళా
నువ్వేం చేస్తావు అన్న?
నువ్వు నడు, నువ్వేం దాని దగ్గరికి ఎందుకు?
నేను వస్తున్నా డాడీ, నేను వస్తున్నానా?
దాని దగ్గరికి ఏంది?
అన్న వద్దన్నా నీకు ఇప్పుడే హెల్త్ గిల్త్ ఖరాబ్ అయింది, టైం
దాని దగ్గర పోయి ఏం చేస్తావు?
అరే నేను సరే జావ్ పోరి,
బాగాలేదు, వద్దన్నా. అనే గాలిలు గీలీలు
నా టైం కాని టైం అన్న, వద్దన్న పోదాం
పో, భయం
నక్కో భయ్యా, కైకు భయ్యా, నక్కో భయ్యా.
పదన్న.
వద్దు, మీరు పోరి, పోర్రా. అరే వాళ్ళకి వదిలేపో. అరే నువ్వు వాళ్ళకి
అన్న ఇంట్లో
అరే మీరు
రూమ్ దగ్గర
చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఈ గాలిలు గీలీలు చూసి ఉండాలన్నా.
పోండి, మేము వస్తాం.
నువ్వు
అవు మీ రూమ్ దగ్గరికి వెళ్ళిపోయి
అరే ఇట్లా అవుతుందని ఎవరన్నా అనుకున్నారు భయ్?
నువ్వేం చేస్తావు? సరే నడు, మేము
నువ్వేం చేస్తావు అన్న?
ఇట్లా అవుతుందని
పోతాం.
పో, మీరు
అనుకురు ఎవరన్నా?
మరి నడు
పోరు,
నువ్వు నడు.
తీసుకోవా, ఆయన ఎడుకో పోతాడంటే ఇప్పుడు.
పోరు, పో పోరి, మీరు పోరి, పోరి బా,
ఏడుకో నడు,
విను విను
మీరు పోర్రి.
ఏడుకో నేను ఉంటావా? నడు.
గిండాలు గిండాలు అందరు ఈయనే కలుపుతారు. వద్దన్న పోదామన్నా, ఎందుకు లేనిపోని అన్న, చిన్న చిన్న పిల్లలు ఉన్నారన్న
టైం మంచిగా లేనప్పుడు ఎందుకు?
అరే ఎందుకు భయం పడుతుర్రా
ఇంట్లో.
అన్న ఆయన అంతా చెప్తే ఇంటలేవు ఎందుకన్నా?
భయ్? ఆవురా, నేను పోయి చూసాం దా
అన్నా వద్దన్నా, అన్నా ఇంత
నీకు ఎందుకు అంతగానో?
దా ఇక రా.
చెప్తున్నప్పుడు ఈయనన్నా.
సరే నువ్వు
అగో అగో, అరే అరే ఏమో ఇద్దరు వచ్చిర్రా. అరే అరే ఇద్దరు వచ్చిర్రా.
రెండు
వచ్చిందా అది?
బ్లర్ అవుతుందా నా ఫోన్? రెండు ఉన్నాయని
రెండు వాళ్ళందరూ ఉడిపోయారు. దారా దారా.
వద్దన్న చెప్పింది నన్ను. ఏదో ఒకటి అవుతుందన్న, వదిలే అన్న.
అన్నా
ఏం అరే అగోరా.
అన్న అది కొత్త వింత ఉందన్న.
అన్నా అప్పుడే
అరే అది కొత్త, అరే అన్న అన్నా
సీరియస్ అయితే అన్న.
అప్పుడే నాకు సీరియస్ అవుతుంది చూడు.
అన్నా వద్దన్నా.
ఏ అరే ఏముండొచ్చురా?
అరే వింత ఉందన్న, వింత ఉంది నడవ అన్న, వద్దానా నడవన్నా నువ్వు.
మీరు పోర్రి. అరే మీరు పోర్రి అన్న, నేను పోర్రి, నేను పోర్రి.
అరే పిచ్చోన్ లెక్క చేస్తావు నువ్వు.
ఏయ్ పోర్రి పో. అరే ఇక్కడ రా, ఇక్కడ రారా, ఇక్కడ రా,
అరే నువ్వు ఏం చేస్తావు?
ముందే భయం అవుతుందన్నా.
నువ్వు రారా. అరే అగో సప్పుడు వస్తుంది. అరే రారా, అంత దూరం ఉంటే నాకు భయం కాదా? ఇక్కడ రా, ఇక్కడ రారా జల్ది.
అరే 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 ఖుషి పడిపోయింది, వచ్చే నువ్వు వచ్చే, ఆమె భయం పడిపోయింది, వచ్చి జల్లిరా. ఖుషి పడిపోయిందంట, ఖుషి పడిపోయింది. అరే ఇక్కడ చూడరా దయ్యం. పడిపోయిందంట, ఖుషి ఖుషి పడిపోయింది.
చెప్పవా అన్న? ఇది నాకు చెప్పలే కదా అన్న మరి. అన్న నువ్వు అప్పుడే చెప్పినావు.
మజాక్లు ఆమె చూడనా?
పో పో, నీళ్ళు తీసుకురా పో.
అరే అన్న ఏందన్నా?
ఏ ఖుషి ఖుషి లేకు లేపు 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 లేపు.
అరే లేపు పట్టుకో పట్టుకో.
అరే పట్టుకో లేపు లేపు. అరే ఏమైందిరా? అరే అరే ఈమె నేనే సెడి చేసినా నేను చెప్పాలా?
అరే అన్నా చెప్పాలి కదన్నా.
ఆడు చూడు నీళ్ళు తీసుకురా అంటే బకెట్ తెచ్చి. అది కాదు వీని కూడా చెప్పలే నేను ఆడ అది ఉందని.
కూడా చెప్పలేదన్నా.
ఏ టైంలో ఏమో అక్కడ తెలియదా అన్న?
సోని చేయొద్దన్న, సీరియస్ అయిపోతుంది అన్న, సీరియస్ అయిపోతుంది, వద్దన్న.
ఏమైందిరా?
అసలు నాకు తెలియనే తెలియదు అన్న.
సీరియస్? అరే రే కాదు
రేఖనా ఇంకోసారి రాము మేము.
ఏంది మీరు రావద్దనే చేస్తున్నారా ఇవన్నీ?
ఏ నడు వెళ్ళిపోం నడు. నాలుగు నాలుగు కాగానే వెళ్ళిపోవచ్చు, లేకుండా అయిపోయి.
ఖుషి అరే నిజంగానా? నిజంగా పడిపోయిందా?
పడ్డదన్నా నిజంగానే.
పడ్డదన్నా అంటే తలకాయకి తాకింది ఆమెకి.
అరే నీళ్ళేరా?
ఏ ఖుషి
అరే నీళ్ళే అంటే కింద వేసేసిండు కారు వచ్చింది అనగానే.
అరే గిన్నె ఉంది, అయ్యో గిన్నె ఉంది.
అరే నీళ్ళు తీసుకురా పో. మజాక్ మజాక్ సీరియస్ అయిపోయింది, నేను మజాక్ ఆడుతున్నాను.
ఇక్కడ కూర్చోబెడదాం, ఇక్కడ ఈడ కూర్చోబెడదాం.
అన్నా నిద్రలు గిద్రలు పట్టాయన్నా భయంకి.
ఎప్పుడు ఒకటేసారి ఉండవు.
పరిస్థితి కూడా ఆమె ఎట్లయిపోయింది చూడు.
అరే పో పో అడిచా పో, నీలే నీలే.
మాట్లాడతలేమన్నా
మాట్లాడుకుంటా పో బాబు, నీలే పో, నీలే పోరా బాబు,
పోరా బై లేపు వాటర్ గిటర్
నేనే.
జ్వరాలు వస్తానా?
లేవు, కొన్ని తాగు, కొన్ని వాటర్, కొన్ని వాటర్ తాగు, కొన్ని వాటర్ తాగు,
ఏందే ఖుషి నువ్వనే చెప్పాలి కదా.
అన్న ఎందుకన్నా నువ్వు
అరే నేను అది మనోలే సెట్ చేసినా నేను.
కొన్ని వాటర్ తాగు, కొన్ని వాటర్ తాగు, కొన్ని వాటర్ తాగు.
వాటర్ వద్దు ఎందుకన్నా? నీకు ఇట్లా చేసి ఏమొస్తుందన్నా?
ఏ
అరే ఎందుకన్నా? ఏం మజాకన్నా ఇది? వాకింగ్ టైం అయింది, జిమ్ కి పోతావా?
ఇంకోసారి చేయకన్నా ఇట్లాంటి.
నీకు వాకింగ్ ఎందుకన్నా?
కొర్ర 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 అరే వద్దురా తీసుకో.
ఊరు నత్తలు వేస్తారా? ఏ దివ్య మేము తీసుకో.
అరే ఏమైంది మజాక్
అరే ఏమైనా చెప్పాలి కదా. భయపడుతుంటే మనుషులు చూస్తుంటే నీకు తమాషా అయిపోయిందా ఇక్కడ?
సో గైస్
మాకు ఏడిపిస్తే అంత మంచిగా అనిపిస్తానా నీకు?
ఖుషి
हम सर फिरे बिगड़े हुए नवाब है।
దయ్యం వదిలేదు.
అన్న చెప్పుతా కొడతా అన్న చూడు.
దయ్యం వదిలే.
ఎందుకు ఎక్కుతున్నావు?
ఓ పిచ్చి దయ్యం వదిలే చూడు ఒకసారి, ఇంకా పేర్లు దయ్యం ఉంది ఇంకా.
అచ్చా, సో గాయస్ చూడరి, దయ్యం ఇగో చక్కెర వచ్చి పడిపోయింది ఈమె. ఇగో దయ్యంలాగా ఈమె మారిపోయింది. అచ్చా,
చంద్రముఖిలా మారిన ఖుషి.
ఈమె డేంజర్. ఇందాక చేయి, మళ్ళా చేసినట్టు చేయి.
అన్నా పోతే అమ్మ.
రామ్ మేము మరి.
ఆ?
రామ్ ఇంకోసారి.
చెప్పకుండా రాకపోతే ఇట్లనే వస్తుంది.
మీ అందరినీ కూడా పడుకోని ఇక నేను. నాకు నిద్ర పట్టలేదు ఇప్పుడు ఎట్లా? నీ వల్ల, నీ వల్ల అన్న, మొత్తం నీ వల్ల.
చంద్రముఖి అనిపిస్తుంది, ఒకసారి చెయ్యి. నాకే భయమైంది తెలుసా ఈమె చూడంగా. నడు ఒకసారి నడు. ఆ? ఏమైందిరా నీకేమైంది?
నిజమైతే అన్న ఇవి నీకు అన్నా, నీకు మజాక్ అవుతుందన్న.
ఆ?
ఇవన్నీ నిజమే, గాలిలు మా ఇంట్లోకి వస్తాయి అన్న.
ఎవరింట్లో?
నిద్రలలో, కళల, విళ్ళలో దయ్యాలు వస్తాయి.
ఎవరు?
తెలుసా అన్న?
అరే మీ అంత పెద్ద దయ్యాలు ఎవరైనా ఉన్నారా?
ఇట్లా అని చెప్పి నిమ్మకాయలు పెట్టుకొని
జోబులో చూపి నిమ్మకాయ ఉంటుంది.
గుడిలోకే నిమ్మకాయ తెచ్చుకున్నాను నేను. నిమ్మకాయ తెచ్చుకొని
చూడు రే, ఇగో, ఇగో.
దేవుని భయాలు గీయాలు, ఏ దయ్యం ఏం చేయలేవు. నిమ్మకాయలు ఉంటే.
ఆ?
దయ్యాల దగ్గర పోవద్దు, దయ్యాలు పెట్టుకుంటే దయ్యాలు మన దగ్గర రావు కానీ మనం పోవద్దు దయ్యాలు. అరే బాబు,
వాడు చూడు, వాడు చూడు, వాడు కూడా టెన్షన్ అవుతున్నావు. అది కాదు, నీకు ఒకటి చెప్పాలా? లోపలికి వెళ్ళి ఒక ఆయన వచ్చిండు, ఆయన ఉరికిపోయిండు తెలుసా?
ఆడు నిజం అనుకున్నారు.
అరే ఏమైందిరా? అరే ఏమైంది, భయం పడ్డావు అరాను?
అసలు నాకు తెలియనే తెలియదు అన్న.
అరే మాకు తెలుసా?
ఏమైంది నీకు?
అసలు తెలియనే తెలియదు.
మళ్ళా ఆ?
కింద వాళ్ళే నయంగానే ఉంది. ఆ గుంతల కింద వాళ్ళే. అసలు ఎంత మస్తు భయం అయింది నాకు.
ఆ, ఆ, అగో, అగో, యాక్టింగ్ చూడు. యాక్టింగ్ చేసారా? ఈడ వీడియో చూస్తే తెలుస్తుంది. అది కాదురా, అరే నీకు భయం అయిపోయింది ఒకటేసారి? నీకు చెప్పలేదు సెట్ చేసినా అని. ఇగో వీళ్ళ ఓవని తెలియదు, ఇగో మానవునికి మనోనికి ఇద్దరికే తెలుసు. ఎట్లా మళ్ళా చెయ్యి.
అరే నేను
మజాక్ మజాక్ చేయాలి. అరే మళ్ళీ
ఆమె మీదికి పో, ఆమె మీదికి, ఆమె మీ అయ్యో అయ్యో ఖుషి ఖుషి మీదికి పో, ఖుషి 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 పో పో పో.
అరే ఏదో ఒక రోజు ఇట్లనే ఎక్కుతుంది.
నీకు ఏదో ఒక రోజు తాకుతా పెద్ద దెబ్బ చూడు ఇట్లా దెయ్యం అన్న హర్షనా, ఏదో ఒక రోజు దెయ్యం పెద్ద దెబ్బ తాకుతుంది బాగా.
నిజం దెబ్బ తాకుతుంది అన్న. అన్న నిజం దెబ్బ తాకుతది.
అప్పుడు నీకు
అప్పుడు నీకు దయ్యం అంటే అప్పుడు భయం అవుతుంది.
ఈడ కూర్చుంటది. అయ్యో అయ్యో.
అరే అవో అన్న పిలుస్తుంది చూడు. అరే అరే అన్న పిలుస్తుంది.
ఊపుతుంది ఇట్లా.
స్టేజ్ వరకే భయం మాది. మా ధైర్యం తెలియదు ఇంకా.
నిమ్మకాయ చూసినప్పుడు తెలిసింది. అయ్యో.
మన ధైర్యం గురించి చెప్పరా.
ధైర్యంగా ఆ డ్యామ్ కింద
నడు నడు.
చెప్పరా రే, చెప్పరా.
అంత తమ్ముంటే పొద్దున కూడా ఏయ్.
పొద్దున కూడా దొరుకుతుంది.
దయ్యాలు పొద్దున రావు.
అందుకే ఇప్పుడు
నడు సరే, ఇది పట్టుకో, ఇది పట్టుకో.
ఆ డ్యామ్ దగ్గర
మీకు ధైర్యం ఉంది కిందికి పోయి.
నేనేం రాము.